గత వారం రోజుల నుంచి మేము ఇక్కడికి ప్రచారంకి వస్తున్నాం. బోరబండ డివిజన్ మాకు ఇచ్చిండ్రు. మొత్తం మల్కాజ్గిరికి సంబంధించిన అసెంబ్లీలో ఉన్న ప్రతి నాయకుడు కూడా బోరబండ డివిజన్కి వచ్చి పనిచేయాలని చెప్పి మాకు పార్టీ అధిష్టానం పిలుపునివ్వడం జరిగింది. ఆ మేరకు మేమందరం కూడా ఇక్కడికి వచ్చి గత వారం రోజుల నుంచి కూడా మా అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి యొక్క గెలుపు కోసం మేము అహర్నిశలు పాటుపడుతున్నాం. మేము వారం రోజుల నుంచి పనిచేస్తున్నామన్న. గ్రౌండ్ లెవెల్లో ఇంటింటికి బూత్ స్థాయిగా ఒక పన్నా ప్రముఖులను పట్టుకొని వాళ్ళతోని సమావేశమై లోకల్లో ఉన్న బూత్లో ఉన్న ఓటర్లను కూడా తీసుకొని అందులో బీజేపీకి సింపథైజర్లైన కొంతమంది నాయకులను మేము తీసుకొని ప్రతి గడప గడపకు ఇంటింటికి పోయి ప్రతి ఒక్కరిని టచ్ చేసి బీజేపీ మన దేశవ్యాప్తంగా ఏ రకంగా ముందుకు పోతుంది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, ఇవాళ ప్రపంచ దేశాలలో అన్ని దేశాల కన్నా ముందస్తులు ఒక పన్నెండవ స్థానంలో ఉన్న ఆర్థిక వ్యవస్థ నుంచి నాలుగో స్థానంలోకి తీసుకొచ్చిన ఘనత మన ప్రియతమ నరేంద్ర మోడీ గారిది. ఈ యొక్క నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం ముందస్తు ముందంజలో పోతున్న కరుణ తరుణంలో ఇలా ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశం వైపు చూస్తున్నాయి.